హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Padma power channel. ఈరోజు మనము సింపుల్గా లంచ్కి వంచిన చారు, క్యాబేజ్ అండ్ కందిపప్పు ఫ్రై ఎలా చేసుకోవాలన్నది చూద్దాము. చాలా సింపుల్గా లంచ్కి ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, కందిపప్పు తీసుకున్నాను, క్యాబేజ్. మనం కందిపప్పే కాకుండా ఇది పెసరపప్పు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఓ పాత్రలో కందిపప్పు వేసుకొని మంచిగా కడుక్కుందాం. ఇప్పుడు ఉడికించుకుందాం కందిపప్పుని. కుక్కర్లో పెట్టుకోకూడదు, కుక్కర్లో పెట్టుకుంటే ఓవర్ కుక్ అయిపోతుంది. ఫస్ట్ ఇప్పుడు కందిపప్పును మంచిగా ఉడికించుకుందాం. తొందరగా ఉడికేదానికోసం ఒక డ్రాప్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకుందాము. అలా క్యాబేజ్ కట్ చేసుకొని హాఫ్ కుక్ అవ్వాలి కందిపప్పు అన్నది. హాఫ్ కుక్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న క్యాబేజ్ వేసుకుందాము. అంటే క్యాబేజ్ కూడా ఉడికింది కదా. ఈ వాటర్తోనే చారు చేసుకుంటాం కదా, దానికోసమే దీనికి వంచిన చారు అని పేరు వచ్చింది. చూడండి, ఇప్పుడు అలా పప్పు మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఒక స్ట్రైనర్ తీసుకొని ఇలా వడగట్టుకుందాం. ఈ వాటర్తోనే మనం తర్వాత చారు చేసుకుందాం. చూసారా, అలా అన్ని వాటర్ వచ్చాయి కదా. చూడండి, ఇప్పుడు ఆ చారుకి ఏమేమి కావాలన్నది చూద్దాము. ఉల్లిపాయ, వెల్లుల్లి, అంతే చింతపండు తీసుకున్నాను, జీలకర్ర, పెప్పరు, టమాటో, ధనియాలు, రెడ్ చిల్లీ, పచ్చి కొబ్బరి. ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న ఉల్లిపాయ అండ్ వెల్లుల్లి కొద్దిగా వేయించుకుందాం. ఈ మసాలా అన్నిటినీ ఒక్కొక్కటే వేసుకుంటూ వేయించుకుందాం. కారం అన్నది రుచికి తగినంత వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎవరెవరి టేస్ట్ని బట్టి. పచ్చివాసన పోయేంత వరకు ఇలా మంచిగా వేసి వేయించుకుందాం. ఎప్పుడైనా నోరు నోరంతా చెడిపోతుంది కదా, ఏదైనా మంచిగా తినాలా జ్వరం వచ్చినప్పుడు, అలాంటప్పుడు ఇలాంటివి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది.
ఇలా మంచిగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత కొబ్బరి వేసుకుందాము. కొబ్బరి వేసిన తర్వాత మళ్ళీ ఎక్కువ టైం ఏం అవసరం లేదు. ఇప్పుడు పెప్పర్, జీలకర్ర వేసుకుందాం. కరివేపాకు మర్చిపోయాను, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి, అప్పుడే చెప్పడం మర్చిపోయాను. తర్వాత మళ్ళీ పోపులోకి కూడా వేసుకుంటాం కాబట్టి ఇలా వేయించుకునే ముందు వేసుకోకపోయినా పర్వాలేదు, ఫ్లేవర్ కోసం కొద్దిగా వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేద్దాం. కట్టేసి ఇది చల్లారేదానికి ఉంచుదాము. ఇది చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. మనం ఉంచుకున్నాం కదా టమాటో, అది కూడా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, ఉంచుకున్న టమాటోని కట్ చేసి వేసుకున్నాం. కొద్దిగా పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం. నేను గ్రైండ్ చేసుకొని వచ్చేసాను. ఇప్పుడు మనం దేంట్లో అయితే ఉడికించుకున్నాం కదా క్యాబేజ్, దాంట్లోకి అదే గిన్నెలోకి వేసుకొని చారును కూడా ఉడికించుకుందాం. చూడండి, నీళ్ళు అదే ఉన్నాయి కదా, వాటిని మనం మిక్సీ జార్లోకి వేసుకొని జార్ను మంచిగా కడుక్కొని ఆ నీళ్ళు మళ్ళీ వేసుకుందాం. ఆ నీళ్ళు సరిపో సరిపోకపోతే ఇంకా కొద్దిగా నీళ్ళు వే మంచినీళ్ళు వేసుకోవచ్చు. కొద్దిగా పలచగా ఉంటేనే బాగుంటుంది చారు అన్నది. వంచిన చారు అంటే కాయలంతా ఉడకబెట్టుకుంటాం కదా, ఆ ఉడికిన కాయల్లో నుంచి నీళ్ళు వంచుకుంటాం కదా, ఆ నీళ్ళకి ఆ నీళ్ళతో చారు చేసుకునే దానివల్ల దీన్ని వంచిన చారు అంటారు. ఆల్రెడీ మనం కాయలు ఉడికించుకునే ముందు కొద్దిగా ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు కొద్దిగా చూసి వేసుకోవాలి. అది పక్కన ఉడుకుతూ ఉంటుంది. ఆ లోపల మనము దీనికి పోపు వేసుకుందాం. క్యాబేజీకి ఉల్లిపాయ కట్ చేసుకున్న ఎండుమిరపకాయలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు తీసుకున్నాను. ఇప్పుడు మనం అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని, చూడండి ఎక్కువ ఆయిల్ కూడా పడదు.
ఆవాలు ఆవాలు చిటపట అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు కొద్దిగా కలర్ మారిన తర్వాత ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు కొద్దిగా వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. అది కొద్దిగా వీడియో స్కిప్ అయింది. ఇప్పుడు మంచిగా వేయించుకుందాము. ఇది మనం ఉడికించుకున్న కాయలకి ఇది చూడ. ఇప్పుడు మనం ఉడికించుకున్న క్యాబేజీని వేసుకుందాం. కందిపప్పు, క్యాబేజీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. హై ప్రోటీన్స్ ఉంటుంది క్యాబేజ్. అలాగనే మన హార్ట్కి చాలా మంచిది కదా. చారు కూడా చాలా రుచిగా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకున్నాము. కాయలు ఉడికే ముందు కొద్దిగా ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు చూసి కొద్దిగా వేసుకోవాలి. ఇలా కొంచెంగా మన పోపులోకి మంచిగా కలిసేంత వరకు ఉడికి మిక్స్ చేసుకుంటూ ఉడికించుకుందాం. కొద్దిగా పచ్చి కొబ్బరి తురిమి పెట్టుకున్నాను. పచ్చి కొబ్బరి వేసిన తర్వాత ఎప్పుడు కానీ స్టవ్ కట్ చే కట్టేయకూడదు, కొంతసేపు మళ్ళంకా వేయించాలి. ఇలా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనము మనకి పక్క ఉడుకుతుంది కదా మన చారు, వంచిన చారు అన్నది, దాన్ని ఒకసారి చూద్దాము. చూడండి, ఎప్పుడు కానీ వంచిన చారు అన్నది ఎక్కువ మరగకూడదు. జస్ట్ ఇలా ఒక కొది వచ్చిందనుకో, జస్ట్ ఒక బాయిల్డ్ వచ్చినప్పుడు మనం స్టవ్ కట్టేయాలి. ఇప్పుడు దీనికి కూడా మనం కొద్దిగా పోపు వేసుకుందాం. ఇలా చూసారా, ఇలా ఒక పైకి ఇలా ఒక పొంగు వచ్చినప్పుడు మనం స్టవ్ కట్టేయాలి. ఎక్కువసేపు మరిగించకూడదు, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి మనం పోపు వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని మన పోపు గరిటెలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా హింగు వేసుకుందాము. అలాగే కొద్దిగా కరివేపాకు కొద్దిగా వేయించుకుందాం మంచిగా. ఇప్పుడు మనం వంచిన చారులోకి వేసుకునేద్దాం. అంతే, రెడీ అయిపోయింది కందిపప్పు క్యాబేజ్తో వంచిన చారు. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. చూడండి, లంచ్లోకి రెడీ అయిపోయింది. మనం ఎప్పుడైనా అలా సింపుల్గా ఇలా లంచ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, టేస్ట్ టేస్ట్ బాగుంటుంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ఇలానే మన ఛానల్.